కిషన్ అండి. నేను ఇక్కడ హెడ్ పోస్ట్ మాస్టర్గా పనిచేస్తున్నాను one one and half month నుంచి. అయితే ఇక్కడ ఈ ఫెసిలిటీస్ అన్ని మనం పబ్లిక్లో మంచి అవేర్నెస్ తీసుకొచ్చి ఈ ప్రమాద బీమా ఒక స్కీమ్ వచ్చింది, దీనివల్ల అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాం. అయితే ఈరోజు మార్నింగ్ నుంచి ఓ బ్యానర్ కట్టించేసి అందరినీ జనాన్ని మోటివేట్ చేసి అందరికీ ప్రతి వ్యక్తికి లాభపడే ఈ రోజుల్లో జనానికి ప్రమాదంలో ఎంతో మంది చనిపోతున్నారు. వాళ్ళకి కనీసం ఆ వాళ్ళ ఫ్యామిలీకి ఈ యూ కొంత కొంతలో కొంత బెనిఫిట్ అవుతుంది. ఇది బాగుంటుంది అనే ఉద్దేశంలో ఈ ప్రమ ఈ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ తీసుకొచ్చి దీన్ని ఎస్టాబ్లిష్ చేసింది. ఇది చాలా సక్సెస్ అయింది. ఇప్పటికీ చాలా వేలలో అకౌంట్లు ఓపెన్ ఓపెన్ అయినాయి మా దగ్గర కూడా. ఇంకా ఇంకా చేస్తూనే ఉన్నాము. ఇది కంటిన్యూషన్ నిరంతరం. ఇది జనానికి అంటే ప్రతి పేదవాడికి బెనిఫిట్ అయ్యే విధంగా ఈ స్కీము చాలా మంచిగా అవుతుంది. ఏదో ప్రమాదంలో మనం ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఏదో చనిపోతున్నారు, వాళ్ళకి ఏమి జీవనోపాధి అంటే వాళ్ళకి ఏమి బెనిఫిట్ రాకలేక అలా ఇదైపోతున్నారు. కాబట్టి ఈ స్కీమ్లో కనుక జాయిన్ అయితే అన్ని రకాలుగా లాభం అవుతుంది. వాళ్ళ పిల్లలకి కూడా ఎడ్యుకేషన్ పర్పస్ కూడా దీంట్లో బెనిఫిట్ ఉందండి. హాస్పిటల్లో ఒక ఒక అంగవైకల్యం అవుతే ఒక కాలు పోయిందనుకోండి ఐదు లక్షలు ఇస్తాం, పది పది లక్షలు ఇన్సూరెన్స్. అదే పదిహేను లక్షలకైతే ఏడున్నర లక్షలు ఇస్తాం. టోటల్గా అంగవైకల్యం అయితే పదిహేను లక్షలు, పది పదిహేను లక్షలది ఒకటి ఉంది, పది లక్షలది ఒకటి, రెండు పూర్తిగా అంగవైకల్యం అవుతుంది. హాస్పిటల్ ఛార్జెస్ అనేది కూడా ఉంది. చాలా బా బాగుంది. ఇది అందరూ యూజ్ చేసుకోవాలి. ప్రతి పేదవాడికి ఇది వెళ్ళాలని కోరుకుంటున్నాం. ఏజ్ మాత్రం పద్దెనిమిది నుంచి యాభై ఐదు అరవై ఐదు సంవత్సరాల దాకా ఎవరన్నా ఆడ మగ ఎవరన్నా చేసుకోవచ్చు. డాక్యుమెంట్స్ ఓన్లీ ఆధార్ కార్డు, ఈ నామినీ ఆధార్ కార్డు ఉంటే సరి సరిపోతుంది. బయోమెట్రిక్ తీసుకుంటాం, బయోమెట్రిక్ తోటే ఈ అకౌంట్ అసైన్ అవుతుంది. ఇది ఇది ఇంకా దేనికి ఈ కార్డు అనేది క్యూఆర్ కార్డు అంటారు దీన్ని. ఇది దేనికి యూజ్ అవుతుంది అంటే మనము గవర్నమెంట్ సబ్సిడీలు ఏది వచ్చినా దీంట్లో అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. దీనికి లావాదేవీలు కూడా చేసుకోవచ్చు. మనము పెట్రోల్ తీసుకోవడం, మళ్ళీ షాపింగ్ చేసుకోవడం, ఈ గూగుల్ పే, ఫోన్పే అలాంటివి కూడా చేసుకోవచ్చు. ఈ అన్ని రకాలుగా యూజ్ అవుతుంది. డిజిటల్ ట్రాన్సాక్షన్ అకౌంట్, దీనికి ఒక అకౌంట్ ఉంటుంది. ఈ అకౌంట్ నుంచి మా పోస్ట్ ఆఫీస్ ఉన్న ఏ పథకాలు ఉన్నా దీని నుంచి మన ఇంటి వద్దనే ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు, ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇది బాగుంది మన ఉద్దేశంలో. జనానికి మనకి టైం లేక రాలేక ఇలాంటి ప్రాబ్లమ్స్, సిస్టంలో ప్రాబ్లం ఉన్నా ఇలాంటి ఏదో ప్రాబ్లమ్స్ ఉంటాయి. మన ఇంటి నుంచే ఒక యాప్ ఉంటుంది, ఐపీపీబి యాప్ అని ఉంటుంది, India Post Payment Bank app అని ఉంటుంది. ఆ డౌన్లోడ్ చేసుకొని మనం రిజిస్టర్ అవుతే ఏ అకౌంట్స్ అన్నా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, బ్యాంక్ లావాదేవీలు కూడా చేసుకోవచ్చు.